Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి kaju masala ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ కాజు మసాలాని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. parotta, చపాతి ఇంకా tandoori roti లోకి చాలా tasty ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ కాజు మసాలాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి నీళ్ళు వేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మూడు ఉల్లిపాయల దాకా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పది నుంచి పదహైదు దాకా జీడిపప్పు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. జీడిపప్పు ఇంకా ఉల్లిపాయలు ఉడికించుకున్న తర్వాత పక్కకు తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పూర్తిగా చల్లబడిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒక ముప్పై నుంచి నలభై జీడిపప్పుల దాకా వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పుని అలాగే వదిలేస్తే మాడిపోతుంది కాబట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకొని జీడిపప్పుని పక్కకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే గిన్నెలోకి త్రీ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. కొంచెం చెక్క వేసుకోవాలి. అలాగే ఒక రెండు యాలక్ బుట్టలు వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు లవంగాలు కూడా వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలని బాగా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని చిన్నగా కట్ చేసుకున్న ఒక రెండు మూడు టమాటాలని వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని కలుపుకోవటం వల్ల టమాటో ఇంకా ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతాయి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకోసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసుకొని ఇంకోసారి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి చిటికెడంత పసుపు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినే పని అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తగ్గించి వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కారం అన్నీ వేసిన తర్వాత ఒక వన్ మినిట్ అలా అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ జీడిపప్పు మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం బాగా కలిపి ఒకసారి ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసుకొని ఇది మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని వేసుకోవాలి. జీడిపప్పు వేసుకున్న తర్వాత ఇంకోసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేయండి. సరిపోకపోతే మళ్ళీ ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే kaju masala ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం చేసినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.